కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు కష్టపడ్డాం. 1200 మంది పిల్లలు మనోళ్ళు చచ్చిపోయారు. మరి ఒక్కొక్క అడుగు ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇగో మేము దేశ పటంలో చూపించుకోవాలా, ప్రపంచ పటంలో చూపించుకోవాలి అని చెప్పి ఎన్నో రకాలుగా చిన్న రాష్ట్రం అయినా సరే ముందుకు పోతున్నాం. ఇక కింద పడో మీద పడో అప్పు చేసో సప్పు చేసో రాష్ట్రం ఓ 10 ఏళ్ళు ముందుకు పోయింది. మరి ప్రతి ఒక్క విషయంలో కూడా అంటే అన్నీ కూడా ఒక యూనిటీగా అయితేనే రాష్ట్రం ముందుకు పోగలుగుతుంది. మరి ఇవాళేమో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం ఇక్కడ కనపడతా ఉన్నది. కానీ ఏ ప్రభుత్వం పరిపాలించినా, ఇగో ఏ పార్టీ పరిపాలించినా మన తెలంగాణ ప్రతిష్ట ఏదైతే ఉందో, మన తెలంగాణ ఆత్మగౌరవం ఏదైతే ఉందో అది వెనక్కి వెళ్ళిపోకూడదు. మరి ఇక్కడ చూడండి ఒకసారి మీకు కనబడతా ఉన్నది ఇగో విజయ డైరీ. విజయ డైరీ అందరికీ తెలుసు, హెరిటేజ్ కూడా అందరికీ తెలుసు కదా. గతంలో కేరళ ప్రభుత్వం ఇగో హెరిటేజ్లా పాలు చక్కగా ఉంటలేవు, దాంట్లో ఏదో కొంచెం అటు ఇటుగా కల్తీ అవుతున్నది అని చెప్పి ఆరోపణలు వస్తే అప్పుడు మంచి ఊపు మీద ఉన్నటువంటి హెరిటేజ్ ఆరోపణలు వచ్చింది, అది కోర్టు దాకా పోయింది. కోర్టు దాకా పోతే లేదు హెరిటేజ్లో కొద్దిగా అది జరుగుతుంది, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తే సరే అని చెప్పి మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక ప్రభుత్వ రంగ సంస్థ ఏదైతే మరిగా దానికి అనుగుణంగా విజయ డైరీ అనేది పనిచేస్తూ ఉంది. అది అందరికీ తెలుసు. విజయ డైరీ పనిచేస్తూ ఉన్నది, మంచిగా విజయ పాలు అందరికి పోతా ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, మంచిగానే ఉంది. తెలంగాణ ప్రజానీకం అంతా కూడా అంతా ఆదరించిర్రు. ఓ 9 సంవత్సరాల నుంచి వెళ్ళి విజయ డైరీ లాభాల్లోనే ఉంది అని చూస్తూ ఉన్నాం మనం, అది తెలుసు. కానీ హఠాత్తుగా ఒక నెల 2 నెలల నుంచి వెళ్ళి ఇగో విజయ డైరీ నష్టాల్లోకి వెళ్ళిపోతున్నది. అరే అదేంది విజయ డైరీ మొన్నటిదాకా మంచిగానే ఉన్నది కదా, అరే మనం అందరం అదే యూజ్ చేస్తున్నాం. ఎంతో మంది కొన్ని లక్షల మంది, లక్షల కుటుంబాలు ఇలా విజయ డైరీని వాస్తవంగా వాడుకుంటా ఉన్నాం, యూజ్ చేసుకుంటా ఉన్నాం, అంతా బాగానే ఉంది. కానీ ఒక నెల 2 నెలల నుంచి వెళ్ళి విజయ డైరీ అప్పుల్లో ఉందని చెప్పి కొన్ని దినపత్రికలు సోషల్ మీడియాలో ప్రచారం చేయడం మొదలుపెట్టినాయి. అరే ఎందుకు ఏమైంది, ఎందుకు నష్టాల్లో 9 సంవత్సరాల దాకా ఉంది కదా అని చెప్పేసి ఒకసారి క్లుప్తంగా చూసుకుంటే ఇగో హెరిటేజ్ ఏదైతే ఉందో విజయ డైరీ ప్లేస్లో హెరిటేజ్ రాబోతా ఉన్నది. దాదాపుగా 2400 కోట్ల పెట్టుబడులతోటి మళ్ళీ కొత్తగా ఇక్కడ ప్రారంభించబోతా ఉన్నాం. పెట్టుబడి పెట్టి హెరిటేజ్ని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించబోతా ఉన్నాం. మరి హెరిటేజ్ ఎవరితో తెలుసు కదండి, పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిది, వాళ్ళ ఆవిడ పేరు మీద కంపెనీ ఉంటుంది. ఇక అవన్నీ కూడా మేడం లోకేష్ గారు వాళ్ళ మేడం చూసుకుంటా ఉన్నారు, దానికి సంబంధించినంత కూడా. మరి ఒకేసారి విజయ డైరీని కిందకు దింపేసేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదరించినటువంటి 9 ఏళ్లుగా లాభాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి మరి హెరిటేజ్ విజయ డైరీని మాత్రానికి ఇప్పుడు నష్టాల బాట వస్తుందని చూపించుకుంటా కేవలం హెరిటేజ్ కంపెనీని ఇక్కడికి తీసుకురావడం కోసం, ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందడం కోసం అని అంటే మరి ఏం జరుగుతున్నది? మరి ఇక్కడ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇగో పక్కన చంద్రబాబు నాయుడు గారికి ఇగో ప్రతిదీ కూడా సహకరిస్తా ఉన్నారు. రైట్, సత్సంబంధాలు ఉండొచ్చు, కానీ తెలంగాణ దెబ్బ కొట్టేలాగా, తెలంగాణ ప్రతిష్టను దెబ్బ కొట్టేలాగా, ఇగో తెలంగాణ మరి వెనక్కి పోయేలాగా, తెలంగాణ వెనక్కి పోయేలాగా నిర్ణయాలు తీసుకుంటే మరి మన తెలంగాణ ఎక్కడికి వెళ్ళిపోతుంది? కొట్లాడి సాధించుకున్నటువంటి చిన్న రాష్ట్రమైనటువంటి తెలంగాణ ఆగమైపోతుందా? ఎందుకు, ఎవరి కోసం ఇదంతా, దేనికోసం ఇదంతా అనేది రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి ఇగో ఇట్లాంటి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళొకసారి పునరాలోచించుకోవాలి. రాష్ట్రాల మీద మనం పోటీ పడాల, పోటీ పడి ముందుకు పోయి ప్రపంచ చిత్రపటంలో ఇంకా ఒకడుగు ఒకడుగు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి. కానీ ఇగో ఇట్లా మనకి మంచిగా పనిచేసి లాభాల బాటలో ఉండి ప్రజలకు చేరువైనటువంటి కంపెనీల్ని ఒకదాని తర్వాత ఒకటి వెనక్కి లాగేసుకొని ఎవరి ప్రయోజనాల కోసమో మన అస్తిత్వాన్ని తాకట్టు పెట్టుకుంటే ఇగో మనం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణకు ఆత్మ బలిదానం చేసినటువంటి బిడ్డలకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం.